రాత్రికాల ప్రార్థన. పరలోకపు తండ్రి దేవా, ఈ రాత్రి నీ ప్రేమకు, కాపాడిన కృపకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నీ చేతుల్లోకి అప్పగిస్తున్నాము తండ్రి. వారందరి చెవులు నీ వాక్యాన్ని వినుటకు తెరవబడి ఉండాలి. పనికి మాలిన మాటలు, అపవాదు, లోకపు చెడు వార్తలు వారి చెవులకు దూరంగా ఉంచు. యాకోబు ఒకటి పంతొమ్మిది ప్రకారము వారిని వినుటకు వేగంగా, మాట్లాడటానికి నెమ్మదిగా, కోపించుటకు మరింత నెమ్మదిగా ఉండే కృపను అనుగ్రహించుము. ఏ శ్రమ ఉన్నా, ఏ కన్నీళ్లు అయినా దేవా, వారి హృదయాల్లో నీ శాంతిని అనుగ్రహించు. రోగంలో ఉన్నవారికి నీ గాయపడిన హస్తాల చేత స్వస్థత అనుగ్రహించు. అప్పుల్లో ఉన్నవారికి నీ సహాయం కావాలి తండ్రి, వారి అప్పుల్ని తొలగించు. కుటుంబంలో కలహం ఉన్న చోట నీ శాంతి మరియు ప్రేమ నివసించాలి. వారి ప్రతి తలుపు మూసుకుపోయినా దేవా, నువ్వే వారికి కొత్త తలుపులు తెరువు. ఇప్పుడు నిద్రిస్తున్నప్పుడు నీ దేవదూతలు వారిని రక్షించాలి. నీ రక్తరక్షణ వారికి కవచమై ఉండాలి. మేమందరము నమ్మి విశ్వసించి ఈ ప్రార్థనను యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.